నమస్తే సార్.
నమస్తే సుజన్ గారు. నమస్తే.
సార్ ఎలా ఉన్నారు సార్?
బాగున్నా మేడం, బాగున్నా. ఏంది కొంచెం టైర్డ్ అయినట్టు అనిపిస్తారు ఏంది? మీరు మంచి మంచి ప్రశ్నలు అడుగుతారు కదా, అంటే నాకు ఎలా అంటే మిమ్మల్ని చూస్తే భయపడాలి, ఎందుకంటే ప్రశ్నలు ఎక్కడెక్కడి అంటే మంచి మంచి ప్రశ్నలు అడుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం మీరు ఎగ్జాక్ట్గా ఉంటే.
అయ్యో అట్లేం లేదు సార్, అస్సలు టైర్డ్ అవ్వాలనే పరిస్థితి సార్. అవును సార్, అంటే కాస్త డిఫరెంట్ క్వశ్చన్తో వచ్చాను సార్. యాక్చువల్లీ ఇప్పటివరకు మనం నెంబర్స్ గురించి, ఏ ఏ నెంబర్స్, జాబ్ గురించి, దా ఇంటి గురించి తెలుసుకున్నాము.
Yes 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 yes
ఇప్పుడు వచ్చేసి నార్మల్గా ఏంటంటే జనాలు ఈ డేకి ఈ కలర్ డ్రెస్ వేసుకోవాలి అనేసి అని అంటారు. మరి న్యూమరాలజీ ప్రకారం కూడా ఈ రోజు ఈ కలర్ డ్రెస్ వేసుకోవాలి, ఈ కలర్ని వేర్ చేయాలి అనేసి ఏమైనా ఉందంటారా?
yes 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 ఖచ్చితంగా ఉంది మేడం. చాలామంది ఏంటంటే ఇప్పుడు వాస్తవంగా ఇప్పుడు మనకి మనకి సొసైటీలో మనకు అవైలబుల్ అంటే రెండే రెండు శాస్త్రాలు ఏది చెప్పాలన్నా.
ఓకే.
నెంబర్ వన్ వచ్చేసి మనకి జ్యోతిష్యం. ఈ జ్యోతిష్యం ఏంది మనకి అన్ని కొంచెం పూజలు పురస్కారాలు వీటన్నిటికీ కొంచెం బాగా కనెక్ట్ అయి ఉన్న శాస్త్రం. ఎప్పటి నుంచో మనకి అమ్మమ్మ తాతమ్మలు ఎప్పటి నుంచో ఉన్నది, జేజమ్మల దగ్గర నుంచి ఉన్న శాస్త్రం astrology.
అవును సార్.
దీంట్లో ఏంటంటే ఇది కాల్కులేషన్ కూడా చంద్రమానం ప్రకారం జరుగుతుంది. తర్వాత దీంట్లో మనం ఏదైనా తెలుసుకోవాలనుకున్నాం అనుకోండి, చాలా వివరాలు ఇవ్వాలి. మన బర్త్ డేటు, పుట్టిన టైము, ఇవో రకరకాలు, అంటే మన నక్షత్రం ఉంటే దాని పాదం ఏంది అది కూడా ఇవ్వాలి.
అవును, అన్నీ ఉండాలి.
ఇవన్నీ ఇస్తేనే మనకు బర్త్ చార్ట్ రన్ అయిపోయి మనకు ఒక కలర్ వస్తుంది. ఆ కలర్లు ఏం చెప్తారు వీళ్ళు? రోజుల ప్రకారం చెప్తారు వీళ్ళు.
అవును సార్.
అంటే ఆ రోజుకు అధిపతి ఎవరు అని చెప్తారు. కానీ న్యూమరాలజీ ఏం చెప్తుందంటే, న్యూమరాలజీ మనకి ఏది తెలుసుకోవాలన్నా రెండే రెండు విషయాలు మనకి డేట్ ఆఫ్ బర్త్, నేమ్.
ఓకే.
వీటినే మనం ఏం చేస్తామంటే ప్లస్ మైనస్ అంటాం. మన కరెంట్ పరంగా చూసుకోవాలంటే డేట్ ఒకటి ప్లస్సా, మన నేమ్ ఒకటి ప్లస్, ప్లస్ మైనస్ కలిస్తేనే మనకు లైట్ వస్తుంది, లేదంటే లైట్ రాదు.
ఓకే. అవును సార్.
మళ్ళీ ఏదైనా తేడా ఉందనుకోండి, ఇట్లా బుక్ బుక్ అని ఉంటే పేలిపోద్ది మధ్యలో.
అవును.
ఇది జరిగేది అదే. ఇప్పుడు చాలామందికి డేట్ బరాబర్ ఉంటే నేమ్. ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో జన్మించిన వాళ్ళు లగ్జరియస్ పర్సన్ అంటాం మనం. కానీ వాడు బయట చాలా ప్రాబ్లమ్స్లో ఉంటాడు.
అవును.
కారణం ఏంద్ర బాబు అంటే నేమ్ సరిగా ఉండదు అంది.
ఓకే.
ఈ నేమ్ కరెక్ట్ చేసుకుంటేనే వాడు బయటపడే పరిస్థితి ఉంటుంది. అది తెలియదు వీనికి. ఏ నేను మంచి నెంబర్, నన్ను లగ్జరియస్ నెంబర్ అంటారు కదా చాలామంది న్యూమరాలజిస్టులు, నాదేంటి అంటాడు.
అవును.
ఎక్కడో ఒక దగ్గర లాక్ అయిపోయి ఉంటాడు. That is his name. చాలామంది ఇప్పుడు హిందీలో కానివ్వండి, తెలుగులో కానీ చాలా హీరోలు కూడా నేమ్స్ మార్చుకుంటున్న పరిస్థితి ఉంది. ఓకేనా మేడం? కాబట్టి కలర్లు ఏంటంటే మనకి ఎప్పుడు కూడా న్యూమరాలజీ ఏం చెప్తుంది అంటే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మాత్రమే కలర్ని ప్రపోజ్ చేయండి, అప్పుడు మీకు చాలా ప్రభావితంగా ఉంటుంది అని చెప్తుంది.
ఓకే. అంటే ఈ నెంబర్కి ఈ కలర్ అనేసి కూడా ఉంటుంది.
ఎస్, ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ గ్రహం ఉంటుంది, ఆ గ్రహానికి కలర్ ఏంది మనకి, ఆ ప్లానెట్ యొక్క కలర్ ఏంది, ఆ కలర్ మాత్రమే మనకు సూటబుల్.
ఓకే.
మీరు డేస్ ప్రకారం తీసుకున్నాను అనుకోండి, it will become a astrology.
అవును.
Astrology ప్రకారం నడిచేది కాదు కదా మన శాస్త్రం, ఇది న్యూమరాలజీ. న్యూమరాలజీ is different అనమాట. అయితే ఇప్పుడు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది డేట్లో జన్మించిన వాళ్ళు వీళ్ళు, వీళ్ళకి అధిపతి వచ్చి సూర్యుడు. సూర్యుడు ఏ కలర్లో ఉంటాడు మనకి?
రెడ్,
రెడ్ కలర్లో ఉంటాడు. కానీ అప్పుడే ఉదయిస్తున్నప్పుడు రెడ్ కలర్లో ఉంటాడు, కొంచెం పైకి వస్తే ఆరెంజ్ కలర్లో ఉంటాడు.
ఆరెంజ్.
చాలా స్మార్ట్గా, చాలా మంచి బ్యూటిఫుల్ కలర్ లెక్క ఉంటుంది అది. అందుకే ఇప్పుడు న్యూమరాలజీ ఏం చెప్తుందంటే, నువ్వు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది డేట్లో జన్మించిన అబ్బాయి అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ స్త్రీలైనా పురుషులైనా రెడ్ కలర్ వాడండి, దానికి షేడ్స్ ఉంటాయి. మామూలుగా ఆరెంజ్ కలర్లో వాడండి, దానికి కూడా షేడ్స్ ఉంటాయి. ఆ రెండు కలర్లో వాడండి, మిగతా కలర్ టోటల్ అవాయిడ్ చేయండి, ఎందుకంటే మీకు సూటబుల్ కావు. ఓకేనా? తర్వాత ఈ నెంబర్లో జన్మించిన వాళ్ళకి ఏదైనా చిన్నపాటి ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, సో దానికి సూర్యునికి మనం నీళ్ళతో ఎప్పుడు కూడా సమర్పణ చేస్తూ ఉంటాం. మామూలుగా మన చాలామంది సూర్య నమస్కారాలు చేసేవాళ్ళు కూడా చేసే పని అదే, మామూలుగా నీళ్ళు సమర్పణ చేస్తూ ఉంటాం, అవి చేయొచ్చు. బ్లాక్ని మాత్రం టోటల్ అవాయిడ్ చేయాలి, బ్లాక్ని ఎట్టి పరిస్థితిలో వాడదు. ఎందుకంటే బ్లాక్ అధిపతి కలర్ ఎవరు? శనీశ్వరుడు. శనీశ్వరుడికి వన్ నెంబర్కి అస్సలు పడదు. ఓకేనా? తండ్రి కొడుకులు అయినప్పటికీ అది పెద్ద డిఫరెంట్ స్టోరీ. మళ్ళీ అది చెప్పాలంటే వాళ్ళిద్దరు బద్ధ శత్రువులుగా ఉంటారు కాబట్టి ఆ కలర్ అతన్ని మీరు వాడద్దు ఎట్టి పరిస్థితుల్లో. అది వాడారంటే మాత్రం ఫినిష్, మీకు ఆ రోజు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. కంపల్సరీ అవాయిడ్ చేయండి దాన్ని. ఓకేనా మేడం?
చాలా మంది black and red combination use చేస్తూ ఉంటారు సార్.
అది చాలా ఇప్పుడు అదే ఇప్పుడు ఒకటి పది పంతొమ్మిది ఇరవై ఎనిమిది డేట్లో జన్మించిన వాళ్ళు కనుక ఆ కలర్ జోలికి పోయారనుకోండి చాలా ఇబ్బంది పడతారు. మీరు రెడ్ వాడచ్చు, రెడ్ వాడచ్చు, ఆరెంజ్ వాడచ్చు, ఆరెంజ్ ఫ్లేవర్స్ మీకు షేడ్స్ ఉంటాయి, అవి వాడచ్చు. కానీ బ్లాక్ జోలికి మాత్రం ఎట్టి పరిస్థితిలో పోవద్దు.
ఓకే
పోతే మాత్రం మీకు చాలా ఇబ్బంది అవుతుంది, చాలా ప్రాబ్లం అవుతుంది. ఓకేనా మేడం?
ఓకే సార్.
తర్వాత ఇక మనకి సెకండ్ ఆప్షన్ వచ్చేసి రెండు రెండు పదకొండు ఇరవై ఇరవై తొమ్మిది.
అవును
దీనికి అధిపతి వచ్చేసి మనకి చంద్రుడు. చాలా చల్లని వాడు, కూల్వాడు, ఈయన మీద మంచి మంచి పాటలు కూడా రాస్తాడు కవులు. చల్లగా ఉంటాడు, తెల్లగా ఉంటాడు. దీని అది దీనికి సూటబుల్ కలర్ వచ్చి మనకి వైట్, వైట్ వాడచ్చు మీరు. తర్వాత డిమ్ వైట్ కూడా ఉంటుంది దీంట్లో, వైట్లో షేడ్స్ కూడా ఉంటాయి, ఇవి కూడా వాడచ్చు మీరు.
అవును.
ఇక్కడ కూడా బ్లాక్ని మీరు అవాయిడ్ చేయాల్సిందే, బ్లాక్ ఎట్టి పరిస్థితిలో వేసుకోకూడదు. ఓకేనా?
ఓకే
తర్వాత వచ్చేసి మనకి మూడు గురుడు, ఈయన ఎల్లో ఎల్లో కలర్లో ఉంటాడు, ఈయన ఎల్లో కలర్ వాడచ్చు ఈయనకి. ఓకేనా? వైట్ని టోటల్ అవాయిడ్ చేయాలి.
ఓకే
మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తారీఖులో జన్మించిన వాళ్ళు కనుక వైట్ని వేసుకున్నా బ్లాక్ని వేసుకున్నా చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈ రెండు కలర్స్ మీరు అవాయిడ్ చేయాలి. మీరు వైట్ వైట్ కాంబినేషన్లో ఉన్న మీరు షేడ్స్ వాడుకోవచ్చు, చాలా సూటబుల్గా ఉంటుంది. ఓకేనా?
ఓకే
తర్వాత వచ్చేసి మనకి ఇక నాలుగు అంటే ఇది రావు నెంబర్, దీనికి వచ్చేసి గ్రే కలర్ ఉంటుంది.
ఓకే
నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటి ఈ నాలుగు డేట్లో జన్మించిన వాళ్ళు గ్రే కలర్ వచ్చి గ్రే షేడ్స్ కూడా వాడచ్చు.
ఓకే ఓకే
వీళ్ళు మళ్ళీ రెడ్ అండ్ బ్లాక్ ఇవన్నీ కూడా వీళ్ళు వాడడానికి వీల్లేదు, ఎందుకంటే వీళ్ళకు ప్రమాదం. అంటే కలర్ ఎప్పుడు కూడా మనకి మంచి ఇండికేటర్ చూపిస్తుంది మేడం. మీరు చూడండి, ఒకసారి టెస్ట్ చేయండి మీరు కావాలంటే.
ఓకే
మీరు ఏదైనా మంచి పనికి వెళ్తున్నప్పుడు ఇంటర్వ్యూకో లేదంటే ఒక అగ్రిమెంట్కో ఏదైనా ప్లాట్ కొంటున్న దానికి సంబంధించిన ఏదైనా అగ్రిమెంట్ చేయటమో అలాంటి దానికి వెళ్ళినప్పుడు మీరు కలర్స్ని కనుక నెగిటివ్ కలర్ వాడారనుకోండి ఫెయిల్ అయిపోద్ది ఆటోమేటిక్గా, కంపల్సరీ ఫెయిల్ అవుతుంది.
అవును. ఓకే.
అది కలర్ యొక్క కాంబినేషన్ కొన్న పవర్ అన్నమాట. కాబట్టి మీరు దాన్ని కంపల్సరీ పాటించాలి. ఇక మనకి ఇంకొక నెంబర్ వచ్చేసి ఐదు, ఐదు పద్నాలుగు ఇరవై మూడు. దీనికి అధిపతి వచ్చేసి మనకి బుధుడు. బుధుడు ఎప్పుడు గ్రీన్ కలర్, గ్రీన్ కలర్ బాగా యాక్సెప్టబుల్.
అవును.
ఇది గ్రీన్ కలర్ వాడచ్చు మీరు.
ఓకే.
దీంట్లో గ్రే కూడా వాడచ్చు మీరు గ్రీన్ కలర్తో పాటు. గ్రీనే దీనికి బాగా థిక్ గ్రీన్, థిక్ గ్రీన్ వాడండి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. వేరే కలర్ జోలికి పోకండి మీరుగా.
ఓకే.
దానికి మంచిగా గ్రీన్ గ్రీనే మీకు సూటబుల్ కలర్. ఎల్లో కూడా వాడచ్చు మీరు, ఎల్లో కూడా మీరు వాడడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
తర్వాత వచ్చేసి six number madam, six fifteen twenty four. ఇది వచ్చి శుక్రాచార్యుడు, వైట్, ప్యూర్ వైట్, వైట్నే వాడాలి. ఎల్లో జోలికి పోవద్దు మీరు దీంట్లో, ఎందుకంటే ఎల్లో వచ్చేసి మనకి త్రీ నెంబర్కి సంబంధించింది.
ఓకే.
అంటే ఆయన దేవతల గురువు, ఈయన రాక్షసుల గురువు, ఈయనకు అనగబడదు. ఆయన నెగిటివ్ కలర్ వేసుకున్నాను అనుకోండి కథమే, ఇది పని కానీ అసలే.
ఓకే.
వైట్ వైట్ కాంబినేషన్లో వేసుకోవచ్చు మీరు, మంచి నీట్గా ఉండే నెంబర్ ఇది.
ఓకే.
వైట్ని ప్యూర్. మీరు ఎప్పుడు సిక్స్ ఫిఫ్టీన్ ట్వంటీ ఫోర్లో ఎప్పుడు చూసినా మీరు తెల్ల బట్టలనే కనిపిస్తారు. మీరు కామన్గా చెక్ చేసినా అంటే వాళ్ళకి నచ్చదు కూడా, వేరే కలర్ నచ్చదు కూడా.
ఓకే.
కానీ కొంతమంది ఈ మూర్ఖులు ఉంటారు, అంటే వీళ్ళు చెప్తే వినరు. అలాంటి వాళ్ళు వేసుకుంటే ఫినిష్, వాళ్ళు ఆ కలర్ వాళ్ళకి పని చేయదు. మనం కూడా ఇప్పుడు మనం దీని దీని ముఖంగా చెప్పేది ఏంటంటే మీరు ఎల్లో కలర్ జోలికి పోకండి, పోతే మీకు పనులు కావు.
ఓకే.
తెల్ల వేసుకొని మంచిగా అద్భుతంగా ఉంటుంది. ఓకేనా మేడం?
Okay sir.
తర్వాత వచ్చేసి ఇక మనకి అన్ని తెల్లగా ఉన్నాయి నల్లగా ఉన్నాయి చెప్పుకుంటాను. కేతు, కేతు వచ్చేసి మనకి గ్రే కలర్, ఇది కూడా గ్రే కలర్.
అవును.
రావు వీళ్ళు సేమ్ ఒకటే బాడీ కాబట్టి దీన్ని కూడా గ్రే కలర్ బాబాయ్, గ్రే షేడ్స్ కూడా మీరు దీంట్లో వాడుకోవచ్చు, చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
ఓకే.
ఓకే మేడం. ఇక వచ్చేసి మనకి ఎనిమిదో నెంబర్. ఎనిమిదో నెంబర్ అంటే శనీశ్వరుడు అధిపతి. ఈయన నల్లంది, అందరు అవాయిడ్ చేయాలి, అందరు కింద నుంచి మీ దాకా అవాయిడ్ చేస్తున్న నెంబర్ ఇది.
అవును.
మరి ఈయన నల్లగా ఉండంటే మీరు నల్ల వస్తువులు వేసుకోవాలా అంటే కాదు, దీనికి సంబంధించింది వీరు కూడా గ్రీన్ కలర్ వేసుకోవచ్చు, తర్వాత ఎల్లో కలర్ వేసుకోవచ్చు, చాలా అద్భుతంగా ఉంటుంది.
ఓకే. ఓకే.
సో మీ వీళ్ళు కూడా బ్లాక్ని అవాయిడ్ చేయాల్సింది, ఎందుకంటే ఇప్పుడు బ్లాక్ అంటేనే శనీశ్వరుడు, అంటే దీనికి అసలు నిరాశకి ఇండికేషన్ వచ్చేసి బ్లాక్.
అవును.
ఈ బ్లాక్లో ఉండి మళ్ళీ బ్లాక్ వేసుకున్నారు అనుకోండి ఇబ్బంది.
Okay.
కాబట్టి ఎనిమిది పదిహేడు ఇరవై ఆరు డేట్లో జన్మించిన వాళ్ళు మీకున్న అధిపతి వచ్చేసి ఆ కలర్లో ఉన్నప్పటికీ ఆ కలర్ మీరు వాడకండి, వాడితే మంచిది కాదు, మీరు ఎట్టి పరిస్థితిలో వాడకండి.
Okay. Okay.
ఓకేనా?
Okay sir.
So మీకు దానికి దోషాలు కూడా ఉంటాయి, వాటికి రెమెడీస్ కూడా ఉంటాయి. రెమెడీస్ జోలికి పోవట్లేదు మనం, ఈ కలర్స్ మాత్రమే వాడండి, చాలా అద్భుతంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది.
అవును.
ఎస్ ఎస్ ఇది మనకి ఇప్పుడు last and list nine number ఉంది. నైన్ నెంబర్ ఏంటంటే it is very close to sun.
అవును సార్.
అంటే మనకు ఆర్బిటాల్స్ ఉంటాయి కదా, ఆర్బిటాల్ తిరిగేటప్పుడు ఇది సూర్యుని దగ్గరగా ఉండే నెంబర్, అందుకే సూర్యుని వేడి కూడా ఇతని మీద పడతా ఉంటుంది.
అవును సార్. అవును సార్.
దాని వల్ల ఆయన సికాక్ సికాక్గా ఉంటాడు. కానీ కలర్లో చూసుకుంటే మనకి ఈయనకు కూడా రెడ్ అండ్ ఆరెంజ్ కలర్ ఈయనకు బాగా పనిచేస్తుంది, సూర్యునికి సంబంధించింది.
ఓకే.
సో ఈయన కూడా బ్లాక్ అనేవాడు, ఈయన కూడా మనకి శనీశ్వరుడికి శత్రువే కాబట్టి బ్లాక్ వాడద్దు. ఈయన ఎప్పుడు కూడా రెడ్ అండ్ ఆరెంజ్ వాడటం ఈయనకి బాగా శుభ శుభ సూచకం, అద్భుతంగా దూసుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఓకే.
ఎస్, సో నైన్ నెంబర్స్ సంబంధించిన నైన్ కలర్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది ఇది న్యూమరాలజీ ప్రకారం మాత్రమే.
అవును సార్. అవును సార్. అవును సార్.
మళ్ళీ మీరు ఆస్ట్రాలజీకి వెళ్ళిపోయి డేట్స్ కన్వే చేసుకోకూడదు, డేట్స్కి మనకి సంబంధం లేదు, ఆ వారాలకు మనకు సంబంధం లేదు.
అవును సార్. సార్. అవును సార్.
ఈ ఓన్లీ మనకు డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వాళ్ళ సిరీస్ ప్రకారం మనం చెప్పడం అనేది జరిగింది.
అవును సార్, అసలు డేట్ ఆఫ్ బర్త్ని కూడా బట్టి మనం ఏ రోజు ఏ కలర్ వేసుకోవాలి అనేది కూడా చాలా చక్కగా చెప్పారు సార్. అంటే ఏ నెంబర్ వాళ్ళు ఏ కలర్ వేసుకుంటే వారికి కలిసి వస్తుంది, ఏ రోజు అని కాకుండా ఏ కలర్ వేసుకుంటే వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ కలర్ వేసుకోకపోవడం మంచిది అనేసి కూడా చాలా చక్కగా చెప్పారు sir.
Yes yes yes
Thank you so much sir.
thank you madam, thank you very much, thank you.